మహిళా శక్తిని పెంపొందించేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మహిళలకు 21 కోట్ల రూపాయల వడ్డీ రహిత రుణాలు అందిస్తుందని మంత్రి వివేక్ వెంకటస్వామి పేర్కొన్నారు. మంచిర్యాల జిల్లా క్యాతన్పల్లి మున్సిపాలిటీలో మోప్మా కార్యాలయ భవన ప్రారంభోత్సవం, మహిళా సంఘాలకు 2 కోట్ల రూపాయల బ్యాంకు లింకేజీ రుణాల పంపిణీ కార్యక్రమంలో మంత్రి వివేక్ వెంకటస్వామి పాల్గొన్నారు. ఠాగూర్ స్టేడియం పక్కన 6 లక్షల రూపాయలతో నిర్మించిన మోప్మా భవనాన్ని మంత్రి ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ మోప్మా ద్వారా మహిళా సంఘాలకు రుణాలు కల్పిస్తూ పెట్రోల్ బంకులు, మోప్మా భవనాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఇందిరమ్మ ఇళ్లు, ఉచిత బస్సులు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ వంటి సౌకర్యాలతో మహిళలు అన్ని రంగాల్లో ముందుండేలా ప్రోత్సహిస్తున్నామని చెప్పారు. ప్రభుత్వ లక్ష్యం మహిళా శక్తిని ముందుకు తీసుకెళ్లడమేనని అన్నారు.
రామకృష్ణపురంలో మహిళా భవన్ కట్టి ప్రారంభం చేయడం జరిగింది. మహిళా శక్తి చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వము మహిళలకు ఒక హక్కు కల్పించాలని చెప్పి మితి లేని రుణాలు, ఎక్స్ట్రా క్రెడిట్, వీళ్ళందరికీ మెప్మా ద్వారా యూనిఫామ్లు కట్టడానికి, పెట్రోల్ బంక్ పెట్టడానికి ఇవన్నీ కూడా సహాయము కాంగ్రెస్ ప్రభుత్వము మెప్మా ద్వారా చేస్తుంది. మహిళలందరూ కూడా ఈ స్కీమ్లన్నీ కూడా ఉపయోగించుకోవాలి.